తొమ్మిదవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు సుందరం అతని నీడ ఎందు నివసించు వారు మరలి ఒత్తురు ధాన్యము వలె వారు తిరిగి మొలతురు ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు పోషయ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఎడవ వచనము ఆ రోజు జోరుగా వాన కురిసింది మా తోటలోని చెట్లన్నీ వంగిపోయాయి తోటలో నాకు ఎక్కువ ఇష్టమైన ఒక పువ్వును చూశాను అది అందంతో నన్ను ఆకట్టుకుంది దాని పరిమళం నన్ను మద్దెక్కించేది ఇప్పుడు అది ఆ జడివాన పాలయ్యింది దాని రేకులని ముడుచుకుపోయి వాడిపోయి వేలాడుతుంది దాని అందమంతా పోయింది ఇంత అందమైన పువ్వును మళ్ళీ చూడాలంటే వచ్చే సంవత్సరం దాకా ఆగాలి అనుకున్నాను ఆ రాత్రి గడిచి తెల్లవారింది సూర్యుడు ఉదయించాడు ఉదయంతో పాటే ఆ పువ్వుకి ఏదో క్రొత్త బలం వచ్చింది సూర్యకాంతి ఆ పువ్వు మీద పడింది పువ్వు దాని వంకకు చూసింది అవి రెండు ఏమి గుసగుసలాడుకున్నాయో సూర్యకిరణాలలోని ఏ శక్తి ఆ పువ్వుకు సోకిందో అది తన తలను పైకెత్తి రేకుల్ని విప్పి నిటారుగా నిలిచి తన అందానంతటిని మళ్ళీ ప్రదర్శించింది ఇదివరకటి కంటే ఇంకా అందంగా ఉన్నట్టు అనిపించింది ఇది ఎలా జరిగిందా అని నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది ఈ వడలి వెలాడిపోయిన పువ్వు చైతన్యవంతమైన కిరణాలను తాకి వాటి శక్తిని పొందింది నా హృదయంలోకి దేవుని శక్తిని ఎలా గ్రహించగలనో ఆయనతో ఎలా సంబంధం పెట్టుకోగలనో తెలియదు గాని ఇది వాస్తవంగా జరిగిందని మాత్రం చెప్పగలను నిన్ను అణచివేసే శ్రమలో ఆపదలో ఉన్నావా క్రీస్తుతో ఈ సంబంధాన్ని అప్పర్చుకో నీకు శక్తి లభిస్తుంది శ్రమలను జయించగలుగుతావు నేను నిన్ను బలపరుస్తాను నిన్నటి వానలే నేడు గులాబీ రేఖపై వైఢూర్యం తామరాకుపైన మంచి ముత్యం నిన్నటి శోకం ఈనాటి దేవుని ప్రేమ హృదయంపై చిక్కిన స్వర్ణ శిలాక్షరం నిన్నటి వర్షం కొండ చర్యలను నేడు తడతడలాడించింది గడ్డిని మిసమిసలాడించింది నిన్నటి శోకం హృదయానికి పాఠం నేర్పింది ఎన్ని గాలులు విచ్చినా నిత్యానందం మనసులో గుసగుసలాడుతూనే ఉంది అల్ప విశ్వాసి నేటి వర్షం రేపు నిన్ను పరిశుద్ధుడిని చేస్తుంది ముళ్ళ పొదల్లో చిక్కుకున్న ముత్యాలహారం వంటిది నాడు శోకం కలవర పెట్టినా ఉదయం అయ్యేసరికి అది అందమైన ఆనందమవుతుంది nemmo